కార్తీక పౌర్ణమి సందర్భంగా మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని అత్వెల్లిలో వెంకటేశ్వర స్వామి శివాలయ ఆలయ ప్రాంగణంలో సరిత మల్లేష్ గౌడ్ దంపతులు అఖండ విరూపాక్ష దీపాన్ని వెలిగించి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరికి రొయ్యపల్లి మల్లేష్ గౌడ్ శాలువాలతో సత్కరించారు. అనంతరం రొయ్యపల్లి మల్లేష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు నారెడ్డి రవీందర్ రెడ్డి, శ్రావణ్ కుమార్, మేడ్చల్ మాజీ మార్కెట్ చైర్మన్ ఉదండపురం సత్యనారాయణ మాట్లాడుతూ ఇక్కడ లక్ష దీపార్చన నిర్వహిస్తున్నందుకు మల్లేష్ గౌడ్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మార్కెట్ కమిటీ అధ్యక్షులు నరసింహ యాదవ్, కాంగ్రెస్ నాయకులు వేముల శ్రీనివాసరెడ్డి, దుర్గం వెంకటేష్ ముదిరాజ్, శేఖర్ గౌడ్, వేలాదిగా భక్తులు హాజరై లక్ష దీపార్చనలు వెలిగించారు.
అనండి. ఏ శ్రీకాంత్ అగరబత్తి.
ఎవరు గారు, అదేవిధంగా సరిత మేడం గారు మంచి అంగరంగ వైభవంగా ఇలా కార్తీక పున్నమిని పెద్ద అఖండ జ్యోతిని వెలిగించడం జరిగింది. ఈ యొక్క అఖండ జ్యోతికి చాలా పెద్ద మనుషులు, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి అశేష జనం రావడం జరిగింది.
ఈరోజు అత్వెల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి మరియు శివాలయ ప్రాంగణంలో ఈ శివాలయం గత 2 సంవత్సరాల క్రితం రొయ్యపల్లి మల్లేష్ గౌడ్ గారి కరకమలముల చేత ఆయన అకుంఠిత దీక్షతోటి నిర్మించడం జరిగింది. ఆ శివుని నమ్ముకొని ఆ శివుని ఆజ్ఞతో ఈ శివాలయాన్ని నిర్మించడం చాలా ఆయన పూర్వజన్మ సుకృతం. అంగరంగ వైభవంగా మన పరిసరాల్లో ఎక్కడా లేదు. ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఈ దీపాన్ని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్లకు పూర్వజన్మ సుకృతం లభిస్తుంది. అలాగే ఇక్కడికి విచ్చే చాలా మంది భక్తులు విచ్చేశారు. వాళ్ళ
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రాంగణము మరియు శివాలయం ప్రాంగణంలో ఈరోజు పెద్ద ఎత్తున మరి విరూపాక్ష జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మన రొయ్యపల్లి మల్లేష్ గౌడ్ సరితా దంపతులు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 18 సంవత్సరాల క్రితము మరి ఈరోజు ఈ కార్యక్రమం కోటి దీపారాధన కార్యక్రమం చేపట్టి దాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మరి ఇక్కడ ఆలయం నిర్మింపజేసినటువంటి మల్లేష్ గౌడ్ గారికి ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓం నమ శివాయ, ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీ బ్రహ్మసూత్ర రాజరాజేశ్వర పార్వతీ రాజరాజేశ్వర దేవస్థానము, అదేవిధంగా హంపి విజయనగర సామ్రాజ్య పీఠాధిపతి అయినటువంటి విద్యారణ్య భారతి గారి ఆశీస్సులతో నేడు ఇక్కడ ఆకాశంలో దీపోత్సవం చేయడం కోసం ఎన్నో రోజుల నుండి నేను తపిస్తున్నా. ఈరోజు ఆ కళ నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉన్నది. అరుణాచలం మాదిరిగా వెలిగియాలన్న ఒక ఆలోచన బాగా ఉండే ఒక 3 సంవత్సరాల నుండి. అయితే అది భగవంతుడు ఈ రోజు నాకు నెరవేర్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంతమంది జనాలు వచ్చి వాళ్ళందరి మధ్యలో వాళ్ళందరి సమక్షంలో ఈ యొక్క జ్యోతి వెలిగించడం అంటే నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ ఆలయం కూడా శివుడు నా చేత నిర్మింపబడజేసిందంటే ఆయన, నేను శివుడు నా చేత నిర్మింపబడజేసిందంటే ఆయనకు నాకు డబ్బులు ఆ విధంగా ఆయన కల్పించిండు. ఆయన ఆజ్ఞతోనే నేను ఆయన ఆజ్ఞతోనే ఈ గుడి నిర్మించడం జరిగింది. ఈ బ్రహ్మసూత్ర లింగం అనేది బయటనైతే ఎక్కడనైతే 1000 దేవాలయాలకు వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ యొక్క బ్రహ్మసూత్రం ఉన్న శివలింగానికి ఒకేసారి దర్శనం చేసుకుంటే అంత పుణ్యం వస్తుందని చాగంటి కోటేశ్వరరావు ప్రవచనంలో ఎన్నోసార్లు చెప్పిండు. అప్పుడు ఆ విధంగా నేను ఇక్కడికి కూడా మనం యూట్యూబ్లో కూడా దీన్ని పెట్టినాం. చాలామంది సిటీ నుండి కూడా ఎక్కడెక్కడి నుండో కూడా ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకుంటారు.